నాన్న,
నువ్వు ఈ పాటికే నిద్రపోవాలి బంగారం.
నిద్ర పెట్టలేదు.
కూర్చో కూర్చో. నీకు ఇంకా తలనొప్పిగా ఉందా?
లేదు.
నాకు తెలుసు, నువ్వింకా కొత్త నక్షత్రం గురించి ఆలోచిస్తున్నావు కదా. చూడు, అక్కడుంది, కనబడుతోందా?
లేదు.
నువ్వెందుకు నిద్రపోలేదు?
నాకు భయం వేసింది.
దేని గురించి?
నాకు తెలీదు.
చూడు, మనకు భయం వేసినప్పుడు ఏం చేస్తాం?
మనం మాటలు చెప్తాం.
ప్రభు మాటలు ప్రవక్త అయిన యోషియా నుండి.
ఐసయ్య.
ప్రవక్త అయిన యోషియా కదా. అయితే యాకోబు నిన్ను సృజించినవాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఇలాగో సెలవిచ్చుచున్నాడు. ఇటురా, నువ్వు చెప్తే నేను వినాలి. నీ చక్కని స్వరాన్ని వినాలి.
అయితే యాకోబా నిన్ను సృజించిన వాడుగు, యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు.
నీవు నా సొత్తు, అది నిజం.
కాపాడండి, ఎవరైనా కాపాడండి. తను తను నన్ను చంపడానికి ప్రయత్నించింది, నన్ను చంపడానికి ప్రయత్నించింది. ఎవరైనా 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 ఎవరైనా.
పనికి మాలిన కుక్క.
దెయ్యాలు ఆమెలో నివసిస్తూ ఉన్నాయి. వదలండి, వదలండి, నేను చెప్పేది నమ్మండి.
Come on in, jump in the water. Black hole trouble in a mess you've been. Walk on the water.
You walk on the water. You walk on the water. You walk on the water. Walk on the water.
క్షమించండి బోధకుడా,
వాళ్ళు ఏం చేస్తున్నారో నీకు కనబడలేదా?
కానీ అమ్మ ముందు.
మీరు మమ్మల్ని ఎందుకు ఆపారు?
మీరు పలకరించటం మాత్రమే సరిపోదు.
నేను అధికారిక పనిలో ఉన్నాను.
రోమో ప్రభుత్వ పని మాత్రమే అధికారికమవుతుంది. నా పేరు క్వింటస్, కపెర్నహూమ్ న్యాయమూర్తిని.
నా పేరు.
మీరు గొప్ప పేరు గల నికోదేము. మాట వేగంగా వెళుతుంది.
మీరు నన్ను బంధిస్తారా?
<laughs> లేదు మిత్రమా, నేను ఒక న్యాయమూర్తిని, సైనికుని కాదు. నేను ప్రజల ఇష్టానికి పిలాతుకి సేవ చేస్తాను.
నేను దేవుడికే సేవ చేస్తాను.
అలాగే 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 మీ శత్రులైన సద్దులు, ఎసైనులు మరియు జెలోతులు కూడా అరణ్యములో ఉంటూ రాబోయే మెస్సయ్య గురించి గొప్పగా చెప్పుకునే దొంగ బోధకులు. వాళ్ళందరూ ప్రజల మన్నల కోసం పోటీ పడుతున్నారు.
నీకు ఏం కావాలి క్వింటస్?
పన్నులు కట్టడం లేదని నేను నమ్ముతున్నాను. మీరు నాకు సహాయం చేస్తే నేను పరిసయ్యులు అభివృద్ధి చెందటానికి సహాయం చేస్తాను.
నేనెలా చేస్తాను? ప్రజలు ఇప్పటికే పన్నుల్లో మునిగిపోతున్నారు.
ఒకటి చెప్పు నికోదేము, నీకు తెలుసా నీళ్ళల్లో ఉండి కూడా మునిగిపోనిది ఏంటిది?
చేప?
మాథ్యూ,
నువ్వు కొంచెం నెమ్మదిగా మాట్లాడు.
క్షమించు నా సహోదర సంకరి, నీతో కనపడకూడదనుకున్నది నేనే, గుర్తుందా?
అది సుంకరి.
అలానే ఇష్టపడుతున్నాను పన్ను వసూలువాడా. హే హే హే, అది నా కొడుకుల నెల జీతం, అక్కడ పడేస్తున్నావే, వాటిని చెత్తలో పడేస్తున్నావా?
ఇది నాకు చెందినవి. నాకు నచ్చినట్లు నేను చేస్తాను. బండి నడపడం కోసం డబ్బులు ఇస్తాను. నీకు వీలున్నప్పుడు వచ్చి చెత్తలో వెతికి తీసుకో.
బండి నడపడమే ఇప్పుడు నీకు అవసరం కదా. నా బండిలో ఉన్న సరుకుల గురించి అడిగితే నిజమే చెప్పాలి. అది మొత్తం కపెర్నహూములో ఉన్న పెద్ద పేడ కుప్ప.
ఇప్పుడు <laughs> నిజానికి సంవత్సరానికి ఒకసారి కపెర్నహూముని, అద్భుతమైన మీ గలీలియా సముద్రాన్ని సందర్శించడానికి ఎప్పుడూ ఎదురు చూస్తాను. <laughs> ఇది నిజంగా దేశమంతా ఇష్టపడే స్థలం. <laughs> నా పిల్లలు కూడా దానికి మైమర్చిపోతారు. వారు రోజంతా ఈత కొడతారు, ఇసుకలో ఆనందిస్తారు మరియు ప్రజల్ని చూస్తారు. చివరికి రోజు వాళ్ళకి చెప్పాను, మీరు దీన్ని ఎంతో ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మీ అమ్మమ్మ తాతయ్యలను దర్శించినప్పుడు మీరు ఎందుకు సముద్రానికి వెళ్ళలేదు అన్నాను. అప్పుడు భుజం తట్టి నన్ను పిలిచి నా కొడుకిలా చెప్పాడు, అక్కడెవరూ లేరు నాన్న, అది చనిపోయిందన్నాడు. మీ సముద్రంలో ఎంతో అద్భుతమైన చేపలు దొరుకుతాయి. దురదృష్టమేమిటంటే వాస్తవంగా చేపలు పట్టేవారు చాలా అపవిత్రులు. చెడ్డ మాటలు మాట్లాడతారు, రహస్య గుహలలో జోదమాడతారు, విశ్రాంతి దినాన కూడా చేపలు పడతారు. మనం పట్టిన దాన్ని తిని పట్టేవాడి పాపాలను బట్టి మలినపడకుండా ఉండగలమా? తప్పు చెయ్యకండి. విశ్రాంతి దినాన పట్టిన చేపలను తినడం పాపం. ఒక మనిషి లోపలికి వెళ్లేదే అతన్ని అపవిత్రం చేస్తుంది. విశ్రాంతి దినాన మన యూదా సహోదరులు పడవల్ని సముద్రంలోకి ఎందుకు తీసుకువెళుతున్నారు? ఈ చెడుతనం మన మధ్య నుండి తొలగించే వరకు మెస్సయ్య రాడని నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను. మీ చర్యలను చూస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు. ప్రతి విషయంలో ఆదర్శంగా ఉండాల్సిన బాధ్యతను దేవుడు మీకు అప్పగించాడు. మరియు మీ స్థాయి మీకు చాలా భారంగా ఉంటే ఇశ్రాయేలు పేరును కలిగి ఉండే అర్హత లేదు.
పగటిపూట చూసినట్లుగా నా ప్రతిబింబాన్ని చూడాలి. ఈ బోధకుడు యూదయ నుండి చాలా దూరం ప్రయాణించాడు. యెరూషలేములోని గొప్ప సభలో సభ్యుడు. శుభ్రం లేని చోట కూర్చొనివ్వను. యూసఫ్, ముసుగుని సెర్చ్ చేసుకో.